నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శ్రీ సరస్వతి శిశు మందిర్ పాఠశాల విద్యార్థులకు ఆత్మరక్షణ కోసం గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే అంశంపై అవగాహన సదస్సు. సమాజంలో జరుగుతున్న ఆకృత్యాలను దృష్టిలో ఉంచుకొని విద్యార్థులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని శ్రీ సరస్వతి విద్యానికేతన్ పాఠశాల తేగడలో గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీమతి లిఖిత మాట్లాడుతూ నేటి సమాజంలో జరుగుతున్న ఆకృత్యాల దృష్ట్యా పిల్లలకు గుడ్ టచ్ మరియు బ్యాడ్ టచ్ మీద అవగాహన కల్పించడం తప్పనిసరి. ప్రతి తల్లి కూడా కూతురికి నియమాలు నిబంధనల గురించి వివరించే ముందు ప్రతి కొడుకు ఎలాగ బయట తిరుగుతున్నాడు, వేరే స్త్రీలతో ఎలా ప్రవర్తిస్తున్నాడో కూడా గమనించుకొని వారికి కూడా తగిన నియమ నిబంధనలు నేర్పించాలి. ఆడబిడ్డతో పాటు బిడ్డలకు కూడా దీని మీద అవగాహన ఖచ్చితంగా కల్పించాలి. ఆడబిడ్డలను గౌరవించడం, ప్రేమగా చూసుకోవడం అనేది మన భారతీయ సనాతన సంస్కృతి. దీనిని బిడ్డలకు చిన్ననాటి నుండి అలవాటు చేయాలి. అది ప్రతి తల్లి తండ్రి బాధ్యత మాత్రమే కాదు, గురువు బాధ్యత కూడా. ప్రతి గురువు ప్రతి విద్యార్థినికి అవగాహన కల్పించాలి అని వివరించారు. అవగాహన సదస్సులు శ్రీ సరస్వతి విద్యానికేతన్ పాఠశాలలో పనిచేస్తున్న గురువులైన ఉషా, రాజేశ్వరి, వినతి, అరుణ, రమేష్ పాల్గొని విద్యార్థులకు అవగాహన కల్పించారు. Reporting SR7 TV news, Telangana state incharge.
Good morning, children.
Good morning, ma'am.
Today awareness on the good touch and bad touch. Okay now? For example, I'll say how is good touch. Okay, first. This is the good touch. Okay, don't say. And this is the good touch. Okay, and next, shake hand. Shake hand also good touch. Next, high five. High five also good touch. Okay, next bad touch. This is the, what is this? Bad touch. Okay, and next, very good, super. This is the bad touch.
Bad
And next, bad touch. Okay, and next, bad touch.
Bad
Okay, and next, back side. This is good or bad? Bad touch. ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్తాను అన్న, గుడ్ టచ్ ఏది బ్యాడ్ టచ్ ఏది అని నువ్వు చెప్పాలి. ఓకేనా? ఓకే,
Good touch.
మీరు కూడా చెప్పండి.
Good touch.
Okay,
Good touch.
good touch.
Good touch.
Good touch.
Bad touch.
Bad touch. ఓకేనా? See carefully.
Bad touch.
Bad touch. And next,
Bad
బ్యాడ్ టచ్. ఓకేనా? ఇవన్నీ కూడా good touch and bad touch. And నేను నెక్స్ట్ ఇలా పట్టుకొని ఇలా ఇలా
Bad touch.
Bad touch చేసినప్పుడు మరి మీరేం చేయాలి? ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇలా
Bad touch.
Bad touch అని చెప్తున్నా, నాకు బ్యాడ్ టచ్ అని చెప్పినా నేను ఇలాగే చేస్తూ ఉంటా. అప్పుడు ఏం చేస్తావు?
చెయ్యి ఇట్లా తీసేస్తాను.
తీసేసి
తీసేసి వెళ్తాను.
అయితే చెప్పాలి గట్టిగా అరిచి, ఇది బ్యాడ్ టచ్, నువ్వు నన్ను ముట్టుకోవద్దు అని చెప్పాలి. ఓకేనా? చెప్పు కరెక్ట్గా.
Bad touch. Bad touch.
bad Touch, నన్ను ముట్టుకోవద్దు అని గట్టిగా అరిచి చెప్పాలి నాకు. ఓకేనా? నేనే చేస్తున్నాను నేను. సో నీకేమనిపిస్తుంది బ్యాడ్ టచ్ అని తెలిసినప్పుడు నువ్వు చెప్పాలి, ఇది బ్యాడ్ టచ్, నన్ను ముట్టుకోవద్దు అని చెప్పేసి వెళ్ళిపో చెప్పాలి. ఓకేనా?
Bad touch నన్ను ముట్టుకోకూడదు.
నన్ను ముట్టుకోకూడదు కాదు నన్ను ముట్టుకోవద్దు అని నన్ను తోసేయి అలాగా. ఓకేనా?
బ్యాడ్ టచ్ నన్ను ముట్టుకోకూడదు.
నన్ను ముట్టుకోవద్దు, నన్ను ముట్టుకోకూడదు కాదు, నన్ను ముట్టుకోవద్దు. ఓకేనా? ఓకే ఓకే నాన్న. సో ఇది ఓన్లీ గర్ల్స్కి మాత్రమే కాదు, బాయ్స్ కూడా తెలుసుకోండి. మీ అందరికీ తెలిసింది, ఇప్పుడు అందరికీ అర్థమైంది కాబట్టి. సో గుడ్ టచ్ ఏది, బ్యాడ్ టచ్ ఏది, మీరు గర్ల్స్ని గుడ్ టచ్ ఎలా చేయాలి, బ్యాడ్ టచ్ అంటే ఏదో మీకు తెలుసు కాబట్టి అలాంటి బ్యాడ్ టచెస్ మీరు చెయ్యకూడదు. ఓకేనా boys? Okay, remember it all of you. Okay, ఇది ఓన్లీ గర్ల్స్ కోసమే కాదు, గర్ల్స్ అవేర్నెస్ ఉంటుంది, అందులో వాళ్ళు వెళ్ళిపోతారు, అంటే నన్ను ముట్టుకోవద్దని వాళ్ళు చెప్తారు. సో అది ఆ ఛాన్స్ మీరు వాళ్ళకి ఇవ్వద్దు. ఓకేనా? ఆ ఛాన్స్ ఇవ్వద్దు, అంటే అలా బ్యాడ్ టచ్, బ్యాడ్గా టచ్ చేయడం అలాంటివి ఛాన్సెస్ మీరు ఇవ్వద్దు. ఓకేనా? మీరు కూడా మంచి అబ్బాయిలు అనిపించుకోండి. ఓకేనా? Thank you నాన్న.